Bhupalpally జిల్లా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు.
భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారి జన్మదిన వేడుకలు జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహించడం పట్టణ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ విశేషులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. గండ్ర సత్యన్న గారు ఈ కాన్స్టిట్యున్సీలో గత 30-35 సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ 108గా పేరు తెచ్చుకున్న గండ్ర సత్యన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ జిల్లా తరఫున, ఈ పట్టణం తరఫున తెలియజేస్తా ఉన్నాము. రాబోయే జన్మదిన వేడుకలు నెక్స్ట్ ఇయర్ వరకు మంత్రి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్న, మీరు భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదిగి ఈ భూపాలపల్లి మీద మీ ఆశీస్సులు ఉండాలని, ఈ భూపాలపల్లి అభివృద్ధి చెందాలంటే గండ్ర సత్యన్నతోనే సాధ్యమని తెలియజేస్తూ మరొక్కసారి గండ్ర సత్యనారాయణరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మళ్ళీ అన్న అంటే నేనున్నా అని ఒక 108 పేరుగా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు. ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఆయనకు కేక్ కట్ చేసి మరి హాస్పిటల్లో కానీ, మరి అనాథ మరి పాఠశాలల్లో కానీ, అనాథ ఆశ్రమంలో కానీ పాలు, పండ్లు పంపిణీ, అరటి పండ్లు అన్నీ మరి పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన ఆయురారోగ్యాలు మరి ఆయనకు ఆ భగవంతుడు ప్రసాదించి ఈ నియోజకవర్గాన్ని ఇంకా తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం ఏదనంటే మరి భూపాలపల్లి నియోజకవర్గాన్ని చెప్పుకో విధంగా చేయాలని ఆ భగవంతుణ్ణి మరి ఆయనకు అన్ని రకాలుగా ఆరోగ్యాలు ప్రసాదించాలని మా కుటుంబ సభ్యులు అందరం తెలియడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో మరి ఎంతో అభివృద్ధి మా సత్యన్న చేయాలని, పేదలకు అండగా ఉండాలని, ఎవరికి అన్న అంటే నేనున్నా అనే ఆ విషయాన్ని ఇంకా నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండాలని మేమందరం కోరుకోవడం జరుగుతుంది.